Hello hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు my dear friends? బాగున్నారా? మీరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టూ డేస్ స్పెషల్ వచ్చేసరికి స్వీట్ అండి. ఈ స్వీట్కి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అయితే అవసరం లేదు. ఇంట్లో ఉన్న ఐటమ్స్ తోటే మనం స్వీట్ అనేది తయారు చేసేవచ్చు అనమాట. సో ఇక్కడ వచ్చేసరికి చూసారు కదా, ఒక టీ తాగిన చిన్న గ్లాస్ రైస్ని అయితే తీసుకున్నాను. ఆ గ్లాస్ రైస్ పాయసమే చాలండి. మినిమం ఒక ఫోర్ మెంబర్స్ చక్కగా కడుపు నిండా తినొచ్చు అనమాట.
ఇక్కడ
ఇక్కడ రైస్కి బదులు నూకను కూడా తీసుకోవచ్చు చక్కగా. అదే రైస్ నూక ఉంటుంది కదండి, దుడ్డు బియ్యంలో వస్తూ ఉంటాయి ముదర్ నూక. సో ఆ నూకలు తీసుకున్నా పర్వాలేదనమాట. సో ఇక్కడ చూసారు కదా, వన్ గ్లాస్ రైస్కి త్రీ గ్లాస్ వాటర్ని అయితే యాడ్ చేస్తున్నాను అనమాట.
ఫ్రెండ్స్, ఈ రెసిపీ వచ్చేసరికి ఒడిస్సా రెసిపీ అనేసి మనం చెప్పుకోవాలన్నమాట. ఎందుకంటే ఒడిస్సాలో చాలా ఫేమస్ అనమాట ఈ రెసిపీ.
నేనైతే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈ రెసిపీ అనేది చూపిస్తున్నాను. కానీ ఎవరైనా భోజీలకు వండినట్టుగా అయితే, ఫంక్షన్లకు వండినట్టుగా అయితే దీంట్లో కోవా, అలాగే జీడిపప్పు, బాదం పప్పు అండ్ మిల్క్ మేడ్, పాలు అండ్ సగ్గు బియ్యంతో చేస్తారనమాట. చాలా టేస్ట్గా ఉంటుంది. నేను ఇంట్లో ఉన్న ఐటమ్స్ తోటే చేసి చూపిస్తున్నాను.
ఇలా
నేను చేసిన విధంగా కూడా చేసినట్టుగా అయితే రుచిగా ఉంటుందండి, రియల్గా చెప్తున్నాను. అండ్ ఇంట్లో వచ్చేసరికి బాదం పప్పులు అలాంటివి ఏం లేవు, కానీ ఒక నాలుగు పలుకులు జీడిపప్పులు ఉంటే అవి ఆయిల్ వేసి ఫ్రై చేస్తున్నాను. మీరు మాత్రం నెయ్యి ఉంటే నెయ్యి వేసి ఇలా ఫ్రై చేయండి.
నెయ్యి వేసుకోవడం
వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ అనేది దొరుకుతుంది అనమాట. ఇక్కడ వచ్చేసరికి చూసారు కదా, లైట్గా ఇలా అయితే ఫ్రై చేసేసాను. పక్కన పెట్టేసిన తర్వాత ఇక్కడ కుక్కర్ వచ్చేసరికి ఒక నాలుగు విజిల్స్ అయితే వచ్చాయి. అండ్ గ్యాస్ని అయితే ఆఫ్ చేసేసి మళ్ళీ ఇగోండి ఇలా కప్పు తీసేసి చక్కగా ఆ ముద్దనైతే కలిపేయాలన్నమాట. అంటే మెత్తగా అయిపోవాలి. రైస్ రైస్గా ఉన్నట్టుగా ఉంటే పాయసం అనేది అస్సలు టేస్ట్ ఉండదు.
ఆ
లోతు గంటితో చక్కగా కలిపేసి ముద్దలా చేసేసిన తర్వాత వన్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసి మళ్ళీ కుకింగ్ చేసాము అంటే చక్కగా పాయసం మాదిరిగా వచ్చేస్తుంది అనమాట.
బంగారు
తల్లులు వీడియోలో చూపించినట్టుగా ఒక్కసారి మీరు కూడా కుకింగ్ చేయండి. రియల్గా నేను చెప్తున్నాను, ఈ రెసిపీ అనేది మీకు ఫేవరెట్గా అయిపోతుంది అనమాట. కాకపోతే స్వీట్ని ఇష్టపడే వాళ్ళు ఇలా చేసుకొని హ్యాపీగా తినుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఇక్కడ రైస్ అయితే చాలా చక్కగా మెత్తగా అయిపోయింది అనమాట. ఇలా చక్కగా అయిపోయిన తర్వాత టూ గ్లాస్ వాటర్ని అయితే యాడ్ చేసి ఇంకొకసారి స్టవ్ను ఆన్ చేసి చక్కగా ఆ రైస్ని ఉడికించుకోవాలన్నమాట.
స్టవ్ని
మీడియం ఫ్లేమ్లో పెట్టేసి అప్పుడప్పుడు ఇలా కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది ఈ రైస్.
ఇలా
ఇలా ఒక ఐదు పది నిమిషాలు చక్కగా బాయిల్ చేసినట్టుగా అయితే ఆ రైస్ అనేది చాలా చిక్కబడిపోతుంది అనమాట. అలా చిక్కబడిన తర్వాత ఇలా చక్కగా మళ్ళీ రైస్ వండకుండా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత తగినంత సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి.
రుచికి
స్వీట్ ఐటమ్ కదా, లైట్గా సాల్ట్ వేస్తేనే బాగుంటుంది అనమాట.
అలా
అలాగే అమూల్ మిల్క్ మేడ్ డబ్బాని అయితే వేసుకోవాలి. ఈ మిల్క్ మేడ్ వేస్తేనే ఈ పాయసంకి టేస్ట్ అనమాట. ఇది వేయకపోతే అస్సలు టేస్ట్ ఉండదు. ఎందుకంటే అన్ని పాలు మనం యాడ్ చేయాలి అంటే కష్టం కాబట్టి అందుకోసమే ఒక యాభై రూపాయలు మిల్క్ మేడ్ డబ్బాని తీసుకొచ్చి వేసినట్టుగా అయితే ఆ పాయసం అనేది ఇంకా టేస్ట్గా ఉంటుంది. అలాగే
చాలా చిక్కగా ఉంటుందన్నమాట.
చూసారు
కదా, ఈ విధంగా కలుపుకుంటూ అమూల్ మిల్క్ మేడ్ని కూడా వేసేసి ఈ డబ్బాలో మరికొన్ని వాటర్ని యాడ్ చేసుకుంటూ ఇలా ఇంకొకసారి స్పూన్తో కలుపుకొని ఆ వాటర్ను కూడా యాడ్ చేసుకోవాలి.
బంగారు తల్లులు,
ఈ రెసిపీకి మాత్రం పాలు ఎక్కువగానే ఉండాలి. అలా పాలు లేనిచో ఇలా మిల్క్ మేడ్ని అయితే ఖచ్చితంగా వేయాలి. ఎన్ని పాలు వేసినా సరే ఒక డబ్బా మిల్క్ మేడ్ వేస్తేనే ఈ పాయసం అనేది చాలా రుచికరంగా ఉంటుంది. అన్ని పాలు కావాలి అంటే ఎలానో తేలేము కాబట్టి అందుకోసమే ఇక్కడ నేను మిల్క్ మేడ్ని అయితే యాడ్ చేస్తున్నాను.
బంగారు
బంగారు తల్లులు, ఈ స్వీట్ అనేది పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. పిల్లల బర్త్డేస్ వచ్చేటప్పుడు చాలామంది ఏం చేస్తారంటే చాలా సింపుల్గా బర్త్డే చేసుకుంటారు. కేక్ కటింగ్ చేసి డ్రింక్ ఇచ్చి మిక్చర్ ఇచ్చి అలాగే పిల్లల్ని ఇంటికి పంపిస్తూ ఉంటారు. అలా బయట ఫుడ్ ఆ డ్రింకులు ఇచ్చే కన్నా ఇంట్లో ఇలా పాయసం చేసి పిల్లలకి పెట్టినట్టుగా అయితే పిల్లలకి చక్కగా కడుపు నిండుతుంది, అలాగే మనకు కూడా తృప్తి అనేది దొరుకుతుంది.
ఇక్కడ కుక్కర్లో
రెసిపీని అయితే ఒక గిన్నెలోకి అయితే టర్న్ చేస్తాను, ఎందుకంటే కుక్కర్లో వీడియో అనేది మీకు క్లారిటీగా కనిపించడం లేదు. ఇక్కడ చూసారు కదా, ఎలానో మిల్క్ మేడ్ని అయితే యాడ్ చేసాం కాబట్టి ఇక్కడ ఒక నాలుగు స్పూన్లు షుగర్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఎక్కువగా షుగర్ వేసేసిన స్వీట్ అనేది ఎక్కువగా అయిపోద్ది.
మిల్క్
మిల్క్ మేడ్ ఎలానో షుగర్ ఎక్కువ కాబట్టి అందుకోసమే షుగర్ వేసేటప్పుడు తగ్గించి వేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా my dear friends, యాలకుల పౌడర్ అన్నమాట.
బంగారు తల్లులు,
ఈ రెసిపీకి మాత్రం యాలకుల పౌడరు ఎక్కువగా వేయాలి. నేను యాలకులు అలాగే షుగర్ని అయితే చక్కగా మిక్సీ పట్టేసి ఒక డబ్బాలో స్టోరేజ్ చేసుకొని ఇలా ఏ రెసిపీస్ చేసినా సరే ఇలా కొంచెం కొంచెంగా యాడ్ చేస్తూ ఉంటాను.
బంగారు తల్లులు, ఇంకోసారి ఈ రెసిపీకి కావాల్సిన పదార్థాలు చెప్తున్నాను, ఇంకోసారి నోట్ చేసుకోండి. ఒక చిన్న గ్లాసు రైస్, అలాగే తగినంత షుగరు, మిల్క్ మేడు పాలు, కొంచెం నెయ్యి, అలాగే కాజు కిస్మిస్లు అయితే వేసుకోవాలి.
అలాగే స్మెల్ కోసం యాలకుల పౌడర్ని అయితే వేసుకోవాలి. అలాగే రుచికి తగినంత సాల్ట్ని అయితే వేసుకోవాలి.
ఈ రెసిపీకి కావాల్సిన పదార్థాలు అయితే నోట్ చేసుకున్నారు కదా my dear friends. ఇంకెందుకు లేటు, చక్కగా రెడీ చేసి ఆస్వాదించండి.
చూసారు కదా my dear friends, చాలా సింపుల్గా రైస్తో పాయసం అనేది చేసేసానమాట. ఇక్కడ లాస్ట్ ఫైనల్లో ఇక్కడ కాజు కొన్ని ఉంటే ఆ కాజునైతే ఆయిల్లో ఫ్రై చేసి వేస్తున్నాను. మీరు మాత్రం నెయ్యిలో ఫ్రై చేసి వేయండి, ఇంకా స్మెల్ అనేది చాలా బాగుంటుంది.
ఈ పాయసం
తినేవాళ్ళు డెఫినెట్లీ నేను చెప్తున్నాను my dear friends, ఇంకోసారి చెయ్యాలి అనేటట్టుగా ఉంటుంది. కాకపోతే కొలతలు సరిగ్గా వేసుకోవాలి.
బంగారు
బంగారు తల్లులు, ఇక్కడ వర్షం చాలా ఎక్కువగా పడుతుంది. కొంచెం వీడియో ఎడిటింగ్ అనేది డిస్టర్బెన్స్గా ఉంది, ఏమనుకోకండి. మీకు వీడియో నచ్చినట్టుగైతే మీ అమూల్యమైన చేతులతోని ఒక లైక్ ఇస్తారని ఈ అక్క అయితే ఆశిస్తుంది.
ఈ రెసిపీ.
అయితే మీకు నచ్చుతుందనేసి అయితే అనుకుంటున్నాను. ఓకేనా my dear friends, bye bye.